నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయాభూతే చ దానేషు దయాభూతేషు దానేషు మధురంచ. వేదవ్యాస మహర్షుల వారు మహాభారతంలో శిష్యులకు ఉపదేశం చేస్తారు. ఒక శిష్యుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి వేదవ్యాస మహర్షుల వారి పాదాలు పట్టుకుంటాడు. పట్టుకొని, స్వామి, ఈ ముల్లోకముల యందు నేను కీర్తి కాముని కావాలి, ముల్లోకవాసులందరూ కూడా నన్ను స్తుతించాలి, ముల్లోకవాసులందరి ద్వారా నేను మన్నలను పొందాలి, అందరూ నాకు వశమైపోవాలి అని ప్రశ్నించినాడు. అయితే నేను తపస్సు చేయలేను, నా వల్ల కాదు, నేను భోగిని, అయితే అందరు నాకు వశం అయిపోవాలి. వశం కావాలంటే తపస్సు చేసుకోవాలి, కానీ తపస్సు చేయడట, నేను భోగిని, అందరు నాకు వశం అయిపోవాలి. ఒక్కరి ఇంట్లో కాదు, ఊర్లో కాదు, నగరంలో కాదు, దేశంలో కాదు, ముల్లోకవాసులు వశం కావాలట. ఎలాంటి ప్రశ్న చూశారా ఇది? అందుకోసమే వేదవ్యాస మహర్షుల వారు చిరునవ్వులు చిందిస్తున్నాయినా, నీలాంటి వారు కూడా ఒక వ్రతం ఉంది నైనా. నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయామైత్రీ చ భూతేషు దానంచ మధురా చ వాక్. ఈ వ్రతాన్ని ఎవరు పాటిస్తారో అందరు ముల్లోకవాసులు వశమైపోతారు, అంటే అందరి ద్వారా మన్ననలను పొందుతారు అని చెప్పినారు. ఇది ఎందుకు ఎట్టి సందర్భంలో అంటే వేదవ్యాస మహర్షుల వారి యొక్క ఆశ్రమంలో ఉత్సవాలు జరుగుతున్నాయి. జరుగుతుంటే జనులందరూ వచ్చినారు. వేదవ్యాస మహర్షులు గురువు కదా, అందరూ పొగుడుతున్నారు, నమస్కారం చేస్తుంటే నేను కూడా ఇంకా గొప్పవారిని కావాలి, అందరి ద్వారా మన్నలను అందుకోవాలనుకొని వేదవ్యాస మహర్షుల వారిని ప్రశ్నించినాడు. అంటే పండుగలు చేసుకున్నప్పుడు అందరూ వస్తారు, కానీ ఈరోజు జనవరి ఒకటవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు క్రీస్తు శకం ఇంగ్లీషు సంవత్సరం ప్రకారంగా చేసుకుంటున్నారు. ఎంతోమంది ప్రవక్తలు, సిద్ధ పురుషులు, మహనీయులు కోట్ల కొలది పుట్టినారు, కానీ వాళ్ళ శకాలు ఎవరు పెట్టుకోలేదు సుమా. అందుకోసం సైతాను ధర్మాలు, సైతాను ఆ రూపంలో వచ్చేసి కలిపురుషుని యొక్క అంశతో వచ్చేసి ఈ కలిధర్మము మొత్తం మా కలి మానవులను కలి పురుషులు కలిధర్మం మానవులు కలిధర్మ ప్రవక్తకులుగా కలిమాయలో ప్రవేశించేలాగున మార్చుతూ తన శకాలు పెట్టుకుంటూ వస్తుంటారు. కానీ ఈ కలియుగము ప్రారంభమై కలి ప్రవేశించిన రోజు నుంచి లెక్క.
కలియుగం. కానీ ఈ కలియుగంలో ఎంతోమంది పుడుతుంటే వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ వీళ్ళ పేర్లు పెట్టుకుంటూ పోతున్నారు. వాళ్ళ కలిపురుషుని అవతారాలు కావున ఆయన యొక్క అనుచరులు కావున వాళ్ళ పేరు పెట్టుకుంటే కలిపురుషునికి సంతోషమే కదా, ఆనందపడతాడు కదా. అందుకోసమే ఈ కలియుగము ప్రారంభమై ఈరోజు తిథిని తేదీ అంటారు. ఈరోజు తేదీ రెండవ తేదీ పదవ నెల ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరము ఈరోజు. ఈ రోజుతో రెండవ తేదీ పదవ నెల ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం జరుగుతున్నది కలి ప్రవేశించి. ఈ కలియుగంబున ఐదు వేలేల పిమ్మట మనుధర్మమే హంతరించేను, వీరభోగ వసంతరాయుడుగా నేనొచ్చి దుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను, ధర్మపాలన అప్పుడు చేస్తాను అని వీరభోగ వసంతరాయుడుగా అవతరిస్తానని వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. అందుకోసమే నూట ఇరవై ఐదు అందు దాటింది. పది సంవ పది పది నెలల రెండు రోజులు జరుగుతున్నది. కావున భగవంతుడు రానున్న కాలము ఆసన్నమై ఉన్నది. నిదర్శనమి ఏమి? శుద్ధ సాధులందు శృతులందు సురులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి యందు ధవలినయందు వాడెన్నడలుగు నాడు హింసనందు. సైతాను ప్రవక్తలైనటువంటి సైతాను ధర్మ ప్రవక్తలై విహరిస్తున్నటువంటి వారలు ఎవరైనా ధర్మదూషణ చూస్తూ దైవాన్ని దూషిస్తూ ధర్మ మార్గంలో పయనించకుండా అధర్మ మార్గంలో పయనిస్తూ గోవధ చేస్తారో, స్త్రీవధ చేస్తారో, సాధువధలు చేస్తూ ఉంటారో, శుద్ధ సాధులందు శృతులందు వేదదూషణ చేస్తూ ఉంటారో, సురులను దూషిస్తుంటారో, ధూపదీప నైవేద్యాలు ఇవ్వకూడదు, అవసరం లేదు, ఎక్కడున్నాడు దేవుడు అని, ఎంతమంది దేవతలు లేరు అని అన్ని రూపంలో భాషించేవాడు ఆ పరమాత్మని విశ్వరూపమును చూయించినారు. తపస్సు తపస్సు చేసేవారు నా స్వరూపము, పతివ్రత మహాతల్లులు నా స్వరూపము, ధర్మ మార్గంలో పయనించేవారు అందరూ కూడా నా స్వరూపమని భగవంతుడు చెప్పినటువంటి దివ్య సందేశము భగవద్గీతలో. అందుకోసమే విశ్వరూపను చూయించిన సమస్తము నా స్వరూపమే అని భగవంతుడు భగవద్గీతలో చెప్పినాడు. అందుకోసమే ఈ కలియుగంలో మరి ఈ కలిపురుషుడు కూడా భగవత్ స్వరూపుడేనా అంటే, కలియుగం స్టార్ట్ అయినప్పుడు అప్పుడప్పుడు ధర్మాధర్మములనేది పూర్వజన్మ కర్మ విశేషాన్ని బట్టి మానవులు పొందుతున్నారు. కావున విషం పెట్టినాడు, అమృతం పెట్టినాడు.
అక్కడ పుణ్యపాపాలు ఉన్నాయి, ఇక్కడ స్వర్గము నరకాదులు ఉన్నాయి, మీ మీ ఇష్టాలు అని చెప్పి మానవుల యొక్క వృత్తిని బట్టి అవి ఏర్పరిచినాడు భగవంతుడు. కానీ భగవంతుడు ఎప్పుడు కూడా నా బిడ్డలు పాప మార్గంలో పోవాలా, బాధపడాలనుకోరు. వీళ్ళు కోరుకున్నారు కానీ వీళ్ళ వృత్తిని బట్టి అవి నిర్ణయింపబడ్డాయి, నిర్ణయించబడ్డాయి. అందుకోసమే ఈ కలికాలంలో శుద్ధ సాధులందు శృతులందు సురులందు గోవులందు విప్రకోటి ఎందు ఎప్పుడైతే విప్రులైన పరమ భక్తాగ్రేసులైన బ్రాహ్మణోత్తములు సత్పురుషులైన పరమభక్తాగ్రేసులను ఎవరైతే బంధిస్తారో బాధ పెడతారో అప్పుడే నేను అవతరిస్తాను అని శ్రీ మహావిష్ణు దేవతలో చెప్పినటువంటి దివ్య సందేశము. అందుకోసమే భగవంతుడు రా వచ్చుటకై ఒక నిదర్శనములు ఇప్పుడు సంపూర్ణంగా ఇదే జరుగుతున్నది. కావున దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కాక తప్పదు. భక్తులు ఈనాడు బాధపడుతున్నారు కావుని అధర్మపరులందరూ కూడా నృత్యగానాలు చేస్తున్నారు, పరమభక్తులను హింసిస్తున్నారు. కానీ అట్టి పరమభక్తులు బాధపడుతున్నారు కావున ఈనాడు పంచభూతములు తల్లడిల్లుతున్నాయి. కావున సమస్త దేవతాగణమంతా కూడా ఆ పరమేశ్వరుడు మొరపెట్టుకున్నారు. కావున ఈనాడు ఆ భగవంతుడు వచ్చేసి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తీరుతారు, అది తప్పదు. అందుకోసమే పండుగలు వచ్చినప్పుడు అందరూ కూడా ప్రతిజ్ఞలు చేయాలి. నేను మంచి మార్గంలో పోతాను, నేను చెడును వదులుకుంటాను అనే భావనకై కలిగి ఇక్కడ అందరింతకంటే పండుగలు వచ్చిన మైత్రి భావనతో విహరిస్తారు. కావున అక్కడ వేదవ్యాస మహర్షి ఆశ్రమంలో నేను గొప్పవారిని కావాలి, ముల్లోకవాసులకు అందరికీ ఆదర్శపుత్రుని కావాలి, అందరి ద్వారా మన్ననను అందుకోవాలి అని ఎప్పుడైతే స్తుతించి వేదవ్యాస మహర్షుల వారి పాదపద్మముల పైన పడి ప్రశ్నించినప్పుడు, ఇది మహాభారతంలో వస్తుంది ఈ శ్లోకము, అక్కడ ఉపదేశం చేస్తాడు నాయన, నువ్వేసిన ప్రశ్నకు ఉన్నది నహీదృశం సంహననం త్రిషు లోకేషు విద్యతే దయామైత్రీ చ భూతేషు దానంచ మధురా చ వాకు. ఇప్పుడు నేను చెప్పినటువంటి నియమాలు పాటించనైనా ఈ ముల్లోకవాసులందరూ నిన్ను కీర్తిస్తారు, ముల్లోకవాసులకు ఆదర్శపుత్రుడవవుతావు, ముల్లోకవాసులు నీకు వశమైపోతారు నాయనా. ఈ వ్రతాన్ని పూనును పూనుము, దయ కలిగి ఉండుము. పిపీలికాది బ్రహ్మ పర్యంతము సమస్త ప్రాణులు యందు దయ కలిగి ఉంటే చాలు, అన్ని ప్రాణులు కూడా నిన్ను ఆదరిస్తారు. అందుకోసమే అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధౌ వైరత్యాగ.
పతంజలి మహర్షి పాతంజలి యోగ దర్శనంలో ఈ రహస్యము చెప్పినారు. ఎవరైతే అహింసావ్రతాన్ని పోని దయ కలిగి ప్రతి ప్రాణి యందు దయ కలిగి ఉంటారో ప్రతి ప్రాణి నిన్ను కూడా దయతో చూస్తుంది అని చెప్పినారు. దయా దయ కలిగుండుము. దయా మైత్రీ చ భూతేషు, దయ దయగల హృదయమే భగవన్ నిలయము అన్నారు మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారు. దయా జీవకారుణ్యము గల హృదయమే భగవన్ నిలయము. అన్ ప్రతి ప్రాణిలో కారుణ్యం కలిగి అట్టి వ్రతమును పూని నువ్వు విహరిస్తివా భగవంతుని యొక్క కరుణా కటాక్షాన్ని నీకు సిద్ధిస్తుంది. నువ్వు జీవన్ముక్తుడు కావటానికి నువ్వు జీవన్ముక్తుడు కావటానికి గొప్ప వ్రతము ఇది సుమా. అందుకోసమే దయా మైత్రీ చ సమస్త ప్రాణులందు దయ కలిగి మిత్రస్య భావ మైత్ర. మిత్రుడు అంటే సూర్యునికి పేరు ఉన్నది. సూర్య భగవానుడు మొక్కినా సరే వాళ్లకు వెలుతురునిస్తారు, మొక్కకున్నా సరే ప్రకాశాన్ని ఇస్తున్నాడు. మొక్కే వాళ్ళకు మొక్కని వాళ్ళకు అందరికైనా అందరిపైన సమత్వ దృష్టి కలిగి ప్రకాశమును వెలుతురును ప్రకాశిస్తూ అందరికీ సమదృష్టి కలిగి అందరికీ పరోపకారం ఎలా చేయుచున్నాడో సూర్యభగవానుడు ప్రతి మనిషిని ప్రతి మనిషి సూర్యభగవానుని ఆదర్శంగా తీసుకొని మీరు అట్టి శాంతి భావనతో సమత్వ బుద్ధితో సూర్య భగవాను వలె సూర్య భగవానుని వలె మీరు అట్టి వ్రతమును దీక్ష పూని మీర విహరించినప్పుడే అప్పుడు కదా మిత్రును అనే పదానికి సార్థకత కలుగుచున్నది. మిత్రుడు అన్నప్పుడు అందరిపైన అందరూ దేవుని బిడ్డలేమి, అందరూ భగవంతుని బిడ్డలేమని వైరత్వాన్ని వదిలేయాలి. అది మిత్రభావన. ఈ వైరత్వం కలిగి మిత్రభావన లేకుండా వైరత్వం ఉన్నటువంటి వారికి భగవంతుడు శిక్షిస్తాడు.